వైకుంఠ‌పురం స‌మీపంలోని రేప‌ల్లె రైల్వే వంతెన కింద భారీ వాహనం ఇరుక్కుపోయింది. పెదరావూరు వైపు నుండి tenali వైపు వస్తున్న సంగం డైరీ లారీ కంటైనర్ కి ఇనుప గడ్డర్లు తగలటంతో లారీ నిలిచిపోయింది.
tenali పెదరావూరు మార్గంలో వైకుంఠ‌పురం వంతెన వద్ద మరోసారి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. భారీ కంటైనర్తో కూడిన ఓ లారీ శనివారం ఉదయం వంతెన కింద ఇరుక్కుపోయింది. పెదరావూరు వైపు నుండి tenali వస్తున్న లారీ వంతెన కిందకు రాగానే ఇనుప దిమ్మలు అడ్డు రావడంతో అక్కడ నిలిచిపోయింది. సంగం డైరీకి చెందిన భారీ కంటైనర్తో కూడిన ఈ లారీ వైకుంఠ‌పురం వద్దకు రాగానే లారీ కంటైనర్ గడ్డర్ ఇనుప గడ్డర్లను ఢీకొట్టింది. దీంతో ఇనుప గడ్డర్ కూడా విరిగిపోయి లారీ నడి మధ్యలో నిలిచిపోయింది. దీంతో ఈ మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ మార్గంలో తరచూ ఇదే పరిస్థితి తలెత్తుతుండటంతో వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.